ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా మాలగుండ్ల వెంకటనారాయణ గారు పోటీ చేసిన సందర్భంగా ఈరోజు అనంతపురం నగరంతో పాటు ఈరోజు ముఖ్యంగా అనంతపురం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది డివిజన్లో లక్ష్మీనగర్ ఏరియాలో ఈరోజు వారు వారి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు అని చెప్పేసి ప్రజలు వచ్చి అభ్యర్థించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఒకటే చెప్తున్నారు, అన్న మీరు వచ్చినా రాకుండా ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాము, ఇంత అభివృద్ధి జరిగింది, ఇన్ని సంక్షేమ పథకాలు అందించేటువంటి పార్టీ ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. అదే కాకుండా ఎమ్మెల్యే గారు అనంత వెంకటరామిరెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన ఇంటింటికి తిరిగి ఓట్ల అభ్యర్థి చేయడం కానీ ఆయన ఆయనతో మాకు ముఖ్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కావున అనంత వెంకటరామిరెడ్డి గారు ఈ అనంతపురం ఇంతవరకు ఈ అనంతపురం జిల్లా చరిత్రలో ఇంటింటికి ఓటు అడిగిన ఏకైక వ్యక్తి అనంత వెంకటరామిరెడ్డి గారు. యాభై డివిజన్లు నాలుగు పంచాయతీలు ప్రతి ఇంటికి వెళ్ళి ఆరు ఆరు ఏడు పదుల వయసులో కూడా ఇంటింటికి వెళ్ళి మన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితే వాటిని వివరిస్తూ ప్రజల యొక్క చెప్పిన ప్రతి విషయాన్ని పూర్తిగా అతను వింటూ చేసిన కార్యక్రమాలు అతను గెలిపించే అవకాశం ఉంది. తక్కువ ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఓటు మేజర్ ఖచ్చితంగా గెలవబోతున్నాడు అనంత వెంకటరామిరెడ్డి గారు. అదేవిధంగా అనంతపురం నగరంలో వెయ్యి నలభై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, రెండు వేల నలభై రెండు వేల నాలుగు వందల కోట్లతో సంక్షేమ పథకాలు అయితేనేమి, దళార వ్యవస్థ లేకుండా సచివాలయ వ్యవస్థ ద్వారా, గ్రామ స్వరాజ్యం సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ ద్వారా ఇచ్చిన ఘనత వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా అనంత నగరంలో కృషి వల్ల ఈరోజు అనంతపురం నగరంలో వెయ్యి నలభై ఐదు కోట్లతో ఈరోజు అభివృద్ధి జరిగిందంటే మన చరిత్రలో ఇంతవరకు ఇంత అభివృద్ధి కార్యక్రమం జరగలేదని సందర్భంగా తెలియజేస్తాను. కావున ప్రజలు ఒక్కరు గమనించాలా. చంద్రబాబు నాయుడు గారు చాలా చెప్తా ఉంటారు, జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడు, బడ్జెట్ ఏం లేదంటాడు. కానీ ఈరోజు ఆయన ఇచ్చే పథకాలు చూస్తే మూడు రాష్ట్రాలకు ఇచ్చే సంక్షేమ పథకాలు ఇచ్చే బడ్జెట్ని కేటాయించే విధంగా చెప్తున్నాడు. ఏ విధంగా ఇస్తాడు చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు నమ్మితే మాత్రం ప్రజలు రాష్ట్రం అధోగతి పాలవుతుంది. కావున ప్రతి ఒక్కరు గమనించాలా. చంద్రబాబు నాయుడు కేజీ బంగారు ఇస్తామన్నా కూడా ఓటేసే పరిస్థితి లేదు. టీడీపీ అభ్యర్థి కూడా దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా జనాలు ఇంతవరకు యోగ్యత తెలియ తెలియని వ్యక్తి. ఇతను ఇంతవరకు పది డివిజన్లు కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు వెళ్ళి ఓటు అడిగిన పాపాన్ని పోలేదు. కావున ప్రజలు బాగా గమనిస్తున్నారు. ప్రజలు తెలివైన వాళ్ళు. మీరు ఓటుకి డబ్బులు ఇస్తే ఓటేస్తారు అనుకుంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అది చెల్లదు. అనంతపురం అర్బన్లో మన అనంత వెంకటరామిరెడ్డి గారు ముప్పై వేల మెజార్టీ పైచీలకు గెలవబోతున్న సందర్భంగా తెలియజేస్తాను.